హలో హాయ్ అండి. నేను మీకు ఈరోజు పంటి నొప్పి కానీ పంటి పుచ్చు పన్ను ఉన్నా కానీ సింపుల్గా ఈజీగా ఏ మెడిసిన్ కానీ ఏది వాడే పని లేకుండా ఒక మంచి చిట్కా చెప్తానండి. అది నాకు ఏంటంటే నేను ఎందుకు చెప్పాలనుకున్నానంటే నైట్ నాకు సడన్గా పెయిన్ వచ్చిందండి, పన్ను పెయిన్. మా జేజమ్మ అంటే అరుంధతిలో జేజమ్మ అనుకునేరండి. జేజమ్మ అంటే మా నాన్న వాళ్ళ నానమ్మ అండి. ఆమె చేసుకుంటుంటే చూశానండి నేను. నా 10th క్లాస్లో ఉన్నప్పుడు జేజమ్మ చేసుకుంటుంటే చూశాను. మీ అందరి ఇంట్లో ఇంగువ దొరికిద్ది కదండి. ఇంగువ, నిమ్మ చెక్క, నిమ్మకాయ అంతా ఉంటూనే ఉంటుంది కదండి ఇంట్లో. అది తీసుకొని ఈ ఇంగువ మీద కొంచెం నిమ్మరసం పిండుకోవాలండి. నిమ్మరసం పిండుకొని దూది తీసుకొని ఇదంతా కలిపేసుకొని, ఇంగువ ఈ నిమ్మకాయ ఇదంతా కలిపేసుకొని, మీరు అనుకోవచ్చు సిట్రిక్ యాసిడ్ కదా అని, ఈ నిమ్మకాయ అంటే సిట్రిక్ యాసిడ్ అని, కానీ అది లోపల అనేది ఎసిడిక్ నేచర్ ఉంటుంది దానికి. దానివల్ల పన్నుకి ఏ ప్రాబ్లం రాదు. ఇంకా మనకి పన్ను నొప్పి ఉంటే పెట్టుకున్న సెకండ్స్లో తగ్గిపోయిద్దండి. ఇలా దీనికి మొత్తం ఈ దూదికి కాటన్కి పట్టించి శుభ్రంగా ఎక్కడైతే పన్ను నొప్పి వస్తుందో దాని మీద పెట్టుకోవాలండి. అంతేనండి, వెంటనే పన్ను నొప్పి తగ్గిపోయిద్ది. ఈ మధ్య నేను యూట్యూబ్లో చూశాను వాగుడు కాయ అని, అది కూడా వర్క్ అవుతుంది. కానీ అది పల్లెటూరులో ఉన్న వాళ్ళకి బాగా అందుబాటులో ఉండిద్ది, దొరికిద్దండి. అదే సిటీలో ఉన్న వాళ్ళకి అప్పుడప్పుడు నైట్ సడన్గా పంటి పెయిన్ వస్తే అది దొరకదు కదండి. ఏ మెడిసిన్స్, కెమికల్స్ ఇలాంటివన్నీ వాడకంటే ఇట్లా home made ఇంట్లోనే దొరికిద్ది కదండి, దీంతో చేసుకోవచ్చు. ఈ home made పద్ధతి బాగా ఈజీగా వర్క్ అవుతుంది. వెంటనే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో తగ్గిపోయిద్దండి. ఇది ఎక్కడైతే నొప్పి వస్తుందో అక్కడ పెట్టుకోవాలి దీన్ని. ఇది ఒక చిట్కా అండి. మీకోసం ఇంకో చిట్కా చెప్తాను. పసుపు ఉండిద్ది కదండి మన అందరి ఇళ్ళల్లో. ఈ పసుపుని కొంచెం ఇట్లా తీసుకొని కొంచెం వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకొని కొంచెం ముద్దలాగా కలుపుకొని ఇట్లా ఇట్లా ఉన్న పసుపుని మీకు ఎక్కడైతే పన్ను నొప్పిగా ఉన్నా లేదా పుచ్చిపోయి బొక్కలాగా హోల్లాగా ఉన్నా దాని మీద పెట్టి వేరే పంటితో అదిమి పట్టండి. మనకి చేతనైనంత వరకు అదిమి పెట్టాక ఒక 4-5 టైమ్స్ అట్లా వేడి నీళ్ళతో బుక్కరిచ్చి ఉయ్యండి, పెయిన్ రిలీఫ్ అవుతుందండి. ఇది సెకండ్ చిట్కా. ఇంకో చిట్కా వచ్చేసి, ఇంకో చిట్కా ఏంటంటే అండి, 4 లవంగాయలు తీసుకొని బాగా మెత్తగా దంచుకోవాలండి. దంచుకున్నాక 2 వెల్లుల్లి, ఈ 2 వెల్లుల్లి కూడా వేసి బాగా దంచుకొని దాంట్లో కొంచెం తగినంత సాల్ట్ వేసుకొని బాగా 3 కలిపి మిక్స్ చేసి ఎక్కడైతే పంటి నొప్పి ఉందో అక్కడ ఒక జస్ట్ 5 మినిట్స్ ఉంచితే చాలండి, బాగా రిలీఫ్ అయింది. మార్నింగ్ కల్లా మీకు అసలు ఇక ఏ పెయిన్ రాదు. ఇది థర్డ్ చిట్కా అండి. ఈ మూడిట్లో ఏది ఫాలో అయినా బాగా వర్క్ అవుతుందండి. మీరు హాస్పిటల్కి వెళ్ళి వేలు వేలు ఖర్చు పెట్టి ఇది చేసే పని లేదండి. అన్న ఆదిరెడ్డి అన్న కూడా చెప్పాడు కదండి, వాగుడుకాయలు ఇట్లా పీలిస్తే పురుగులు వస్తాయి అని చెప్పేసి, అది కూడా వర్క్ అవుతుంది. బట్ ఏంటంటే అది పల్లెటూర్లలో అయితే బాగా దొరికిద్ది, కానీ సిటీ టౌన్ ఇట్లాంటి పెద్ద పెద్ద సిటీస్లో దొరకదు కదండి. మేబీ అవి మార్కెట్లోకి కూడా రిలీజ్ చేస్తా అన్నారు. అవి మార్కెట్లోకి కనుక ఆల్రెడీ ఒక కస్టమర్ రిలీజ్ చేసినట్టున్నారు, ఏల్చూరి అని చెప్పేసి వాళ్ళ దగ్గర ఉంటాయి. నేను పర్చేస్ చేసి ఒకసారి అది కూడా చేసి చూపిస్తానండి. ప్రజెంట్ అయితే ఇవి బాగా వర్క్ అవుతున్నాయండి. నైట్ నాకు పన్ను నొప్పి వస్తే నేను ఫస్ట్ చేసిందల్లా ఇంగువ మీద లెమన్ పిండి దాన్ని పెట్టుకున్నానండి. ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో పెయిన్ అయితే తగ్గింది. ఇవి కూడా తగ్గుతాయండి. Thank you అండి. జెన్యూన్ రివ్యూ, జెన్యూన్ అండి, నేను చెప్పేది నిజమండి, ట్రస్ట్ మీ అండి. ఒకసారి ట్రై చేసి చూడండి.